నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఢిల్లీ ఎన్నికల గెలుపు తర్వాత 2026లో జరగబోయే పశ్చిమ బెంగాల్ అసెంబ్లీ ఎన్నికల మీద బీజేపీ ఫోకస్ చేసినట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే ఆర్ఎస్ఎస్ కి సంబంధించి మోహన్ భగవత్ జీ కూడా అక్కడ సమావేశాలను నిర్వహించడంతో పాటు ఢిల్లీలో ఎలాగైతే సంస్థాగతంగా ప్రజాభిప్రాయ సేకరణ చేయడంతో పాటు ప్రజల అవసరాలను తెలుసుకొని ఆ అవసరాలకు తగ్గట్టుగా ఎన్నికల మేనిఫెస్టోను రూపొందించి ఢిల్లీ రాజకీయాలను తిరగరాస్తూ కాషాయ జెండా ఎగరవేశారో, అలాగే పశ్చిమ బెంగాల్ రాజకీయాలను తిరగరాస్తూ కాషాయ జెండా ఎగరవేయడానికి సర్వం సిద్ధం చేస్తోంది బీజేపీ. ఇదే నేపథ్యంలో 2026లో జరగబోయే పశ్చిమ బెంగాల్ అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి ఒపీనియన్ పోల్ని సేకరించాయి 4 నుంచి 5 ఛానల్స్. ఆ నేపథ్యంలో దీదీకి దిమ్మ తిరిగిపోయే షాక్ జరిగిందట. ఒపీనియన్ పోల్లో బీజేపీకి పట్టం కడుతున్నారట పశ్చిమ బెంగాల్ ప్రజలు. ఇక దీనికి సంబంధించి ఆయా న్యూస్ ఛానల్లో వచ్చిన వార్తల్ని ఒకసారి మనం చూసుకుంటే West Bengal assembly elections 2026 opinion పోల్లో టీఎంసీకి 115 స్థానాల్లో గెలుపొస్తే భారతీయ జనతా పార్టీ కాషాయ జెండాను ఎగరవేయడానికి సిద్ధంగా 154 స్థానాలు రాబోతున్నట్టుగా కూడా తెలుస్తోంది. ఇక కాంగ్రెస్ పశ్చిమ బెంగాల్లో కూడా తన ఉనికిని కోల్పోయే ప్రమాదం ఉన్నట్టుగా కూడా తెలుస్తోంది. 18 సీట్లు మాత్రమే వచ్చే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. అదర్స్ కి 7% ఓట్లు వచ్చే అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తోంది. ఇది ఒపీనియన్ పోల్ కి సంబంధించి నిర్వహించిన సర్వేలో. ఇక మరొక ఛానల్ నిర్వహించిన సర్వేలో బీజేపీకి మొత్తం 294 అసెంబ్లీ సీట్లకు గాను 158 సీట్లను బీజేపీ కైవసం చేసుకుంటే 134 సీట్లతో టీఎంసీ ఓటమిని చవి చూడడానికి సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తోంది. అలాగే ఇక్కడైతే కాంగ్రెస్ కి ఒకటే ఒక స్థానాన్ని, అదర్స్ గెలుపు కష్టము అని చెప్పడం కూడా జరుగుతుంది. అలాగే మరొక ఛానల్ కి సంబంధించిన సర్వే రిపోర్ట్స్ ను కూడా చూసుకున్నట్లయితే ఇక్కడ బీజేపీ 132 స్థానాల్ని కైవసం చేసుకోబోతున్నట్టుగా కూడా చాలా క్లియర్ గా అర్థమవుతుంది. ఇక డిఎల్హెచ్ న్యూస్ తో పాటు మరికొన్ని లోకల్ ఛానల్స్ నిర్వహించిన ఒపీనియన్ పోల్ సర్వే ఎలక్షన్స్ కి ఇంకొక 1 ఇయర్ ఉన్న నేపథ్యంలో అక్కడ గెలుపోటములను తెలుసుకోవడానికి ప్రజాభిప్రాయ సేకరణను నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఒపీనియన్ పోల్ 2026 పేరుతోటి మోర్ దెన్ 5 ఛానల్స్ సర్వే నిర్వహించారు. ఇందులో ఎస్ఎన్ న్యూస్ ఛానల్ కి సంబంధించి బీజేపీ 155 స్థానాలు ఇస్తే టీఎంసీకి 139 స్థానాలు ఇచ్చింది. అలాగే డిఎల్హెచ్ న్యూస్ వచ్చేసి బీజేపీకి 158 స్థానాలు ఇస్తే టీఎంసీకి 134 స్థానాలు ఇచ్చింది. ఇక పశ్చిమ బెంగాల్లో కూడా కాంగ్రెస్ పని కేల్కతం దుకాన్ బంద్ అనే విషయాన్ని చాలా క్లియర్ గా చెప్పింది. పశ్చిమ బెంగాల్ కి సంబంధించి ముఖ్యంగా రోహింగ్యాలు అలాగే వేరే దేశాల నుంచి అక్రమంగా చొరబడ్డ వాళ్ళు ముస్లిం పాపులారిటీ ఎక్కువగా ఉండడంతో పాటు హిందువులు భయభ్రాంతులుగా గురవుతున్నారు. ఏదైతే బీజేపీ యోగి ఆదిత్యనాథ్ ఓ నినాదాన్ని తీసుకొచ్చారో, కలిసి ఉండకపోతే ఖతం అయిపోతాం అనే నినాదమే ఢిల్లీ ఎన్నికల్లో, మహారాష్ట్ర ఎన్నికల్లో కూడా బీజేపీ గెలుపుకు కారణమైంది. ఇదే సూత్రం రేపు పశ్చిమ బెంగాల్లో కూడా దీదీకి చుక్కలు చూపించడానికి దీదీకి సంబంధించిన తృణమూల్ కాంగ్రెస్ పార్టీ చరమగీతానికి కూడా కారణం కాబోతుంది. హిందువుల ఐక్యత దీదీకి చెమటలు పట్టిస్తుంది. అంతేకాదు, జూనియర్ డాక్టర్ వ్యవహారంలో అక్కడ ఏవైతే నిందితులను పట్టుకోవడానికి కావాల్సిన గుర్తులను కూడా చెడిపేశారో, ఒక ఆడపిల్ల విషయంలో దీదీ వ్యవహరించిన తీరు, అలాగే షేక్ షాజహాన్ లాంటి ఒక మూర్ఖుడిని కాపాడడానికి ప్రయత్నించిన తీరు, రైస్ కుంభకోణం కానివ్వండి, అక్కడ ఆడవాళ్ళ మీద జరుగుతున్న దాడులు కానివ్వండి, సనాతన హిందూ ధర్మం మీద జరుగుతున్న దాడులు కానీ, ఇక mamata banerjee పాలనకు చరమగీతం పాడబోతున్నట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే ఆర్ఎస్ఎస్ సమూలంగా పశ్చిమ బెంగాల్ని వ్యాపించేసింది. ఆ ప్రజలను గ్రౌండ్ లెవెల్ నుంచి ప్రజలకు అందుబాటులో ఉండడంతో పాటు, చేరువవ్వడంతో పాటు ప్రజా సమస్యలు ఏం చేస్తే ప్రజలు నిజమైన జాతీయ భావాన్ని తీసుకొని రాగలుగుతారు, భయపడుతూ బ్రతకాల్సిన అవసరం లేదనే విషయాన్ని తెలుసుకుంటారు. అలాగే ఒక మతం గుప్పెట్లో ఉండే పార్టీలకు చరమగీతం పాడాలంటే ఒక ఓటర్గా ఏం చేయాలి, అలాగే సనాతనాన్ని, భారతీయ భావజాలాన్ని తట్టి లేపడంలో ఆర్ఎస్ఎస్ అక్కడ నిమగ్నమై ఉంది. మరో పక్క నుంచి అక్కడ హిందూ మహిళల మీద, హిందువుల మీద జరిగిన దాడులు టీఎంసీ ప్రభుత్వ హయాంలో వాటిని ఖండించలేకపోయింది. అలాంటి మూర్ఖులకు వంత పాడుతూ వచ్చింది mamata banerjee. కాబట్టి mamata banerjee పాలనకు చరమగీతం పాడాల్సిందే. mamata banerjee లాంటి ఒక రాజకీయ నాయకురాలికి, అసలు ఒక మహిళకు రాజకీయ నాయకురాలుగా ఉండే అర్హతే లేదు, అసలు ఒక మహిళగా చెప్పుకునే అర్హతే లేదు. షేక్ షాజహాన్ని కాపాడడానికి ప్రయత్నం చేయడంతో పాటు కోర్టు ఆవరణలో షేక్ షాజహాన్ ప్రవర్తించిన తీరు, అక్కడ అమ్మాయిలని టీఎంసీ ప్రాంత కార్యాలయంలోనే ఏదో విక్రమార్కుడు సినిమాలో చూపించినట్టుగా ఎన్ని రోజులు కావాలంటే తమ కోరికలు తీర్చుకునే అన్ని రోజులు ఉంచుకుంటూ అక్కడికి వచ్చిన ఈడీ అధికారుల మీద దాడులు చేసిన వైనాన్ని, అక్కడికి వచ్చిన మానవ హక్కుల సంఘాల మీద దాడి చేసిన వైనాన్ని, వీటన్నిటినీ చూసిన ప్రజలు వెసికి వేరాపోయినారు. ఎక్కడైతే మహారాష్ట్ర కానీ, హర్యానా కానీ, ఢిల్లీ కానీ, అలాగే ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి కానీ ఇవన్నీ అధికారంలోకి వస్తున్న నేపథ్యంలో హిందుత్వ ఐక్యత అనేది ఈరోజు బీజేపీకి ప్లస్ పాయింట్ గా మారుతుంది. సనాతన హిందూ ధర్మాన్ని, భారతదేశాన్ని ఎవరెస్ట్ అంత ఎత్తులో నిలబెట్టాలి అంటే అది బీజేపీతోనే సాధ్యమవుతుంది. కేంద్రంలో ఏ పార్టీ అయితే అధికారంలో ఉందో రాష్ట్రంలో కూడా అదే పార్టీ అధికారంలో ఉంటే ఖచ్చితంగా ఆ రాష్ట్ర అభివృద్ధి ఖచ్చితంగా సాధ్యమవుతుందనే నమ్మకం ప్రజల్లో వచ్చినట్టుగా కూడా చాలా క్లియర్గా తెలుస్తుంది. దీనితో పాటు అక్కడ పోలీసుల వ్యవహారం కానీ, లేకపోతే అక్కడ ప్రతి వ్యవస్థను తమ గుప్పెట్లో పెట్టుకొని నడుచుకుంటున్న వైనాన్ని కానీ, టీఎంసీ నాయకులు ఇక్కడ మేము మా మతానికి సంబంధించిన షరియా చట్టాన్ని అమలు చేస్తాము, లేకపోతే పశ్చిమ బెంగాల్ అసలు భారతదేశంలో భాగం కాదు, అదేదో ముస్లిం దేశంగా మారిపోయి ప్రవర్తిస్తున్నట్టు అక్కడ నాయకులు మాట్లాడుతున్న వైనం కానీ, భారతదేశానికి వ్యతిరేకంగా చేస్తున్న నినాదాలు కానీ పశ్చిమ బెంగాల్లోని భారతీయులందరూ ఏకమవడానికి కారణమవుతుంది. అండ్ త్రిపుల్ తలాక్తో పాటు వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు అనేది ముస్లింలలో బీజేపీకి వ్యతిరేకత తీసుకొచ్చింది అనే మాట అబద్ధం. అది చాలా సుస్పష్టంగా ఎన్నికల్లో కనిపిస్తూనే ఉంది. ముస్లిం మహిళలతో పాటు వక్ఫ్ బోర్డు వల్ల తమ భూములు కూడా కోల్పోయి కొందరి చేతుల్లోకే ఆస్తులన్నీ కూడా వెళ్ళడం, నిజంగా నిరుపేదైన ముస్లింకు కూడా ఆ వక్ఫ్ బోర్డు ఆస్తులు పనికి రాకపోవడం, ముస్లింలలో కూడా ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటున్న భారతీయ జనతా పార్టీ వైపు మద్దతు పెరుగుతుంది. బయటికి భారతీయ జనతా పార్టీకి ఓటేయము అని అక్కడ ఉన్న పరిస్థితుల నేపథ్యంలో చెబుతున్న సీక్రెట్ ఓటు దగ్గరకు వచ్చేసరికి భారతీయ జనతా పార్టీకే పట్టం కడుతున్నారు అనే విషయం చాలా క్లియర్గా అర్థమవుతుంది. మహారాష్ట్రతో పాటు ఢిల్లీలో కూడా ముస్లిం ఏరియాలలో కూడా ఎవరు ఎక్స్పెక్ట్ చేయనట్టు ఔరంగజేబ్ ప్రాంతంలో కూడా, ఔరంగాబాద్ లాంటి ప్రాంతాలలో కూడా భారతీయ జనతా పార్టీ కాషాయ జెండా ఎగరవేయడం దీనికి నిలువెత్తు నిదర్శనంగా చెప్పొచ్చు. ఏదైతే భారతీయులమనే ఒక ఐక్యత, హిందువుల మీద జరుగుతున్న ఊచకోత, అయోధ్యలో రామ మందిర నిర్మాణం, అలాగే మధురలో ఇటు కృష్ణుడి నిర్మాణాన్ని పూర్తి చేయడం, ప్రతి విషయంలో కూడా మనం ఉమ్మడిగా లేకపోతే మనం ఖతమైపోతాం అనే యోగి ఆదిత్యనాథ్ యొక్క వ్యాఖ్యలు పశ్చిమ బెంగాల్ ప్రజల మీద కూడా పడ్డాయి. ఇప్పుడు పశ్చిమ బెంగాల్ ఎన్నికల ప్రచారానికి కూడా ఇటు యోగి ఆదిత్యనాథ్తో పాటు అటు దక్షిణాది నుంచి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కూడా ప్రచారానికి వెళ్ళనున్నట్టుగా తెలుస్తోంది. ఎందుకంటే వీళ్ళు ఇటు మహారాష్ట్ర ఎన్నికల్లో కానీ అటు ఢిల్లీ ఎన్నికల్లో కానీ కీలక పాత్ర పోషించారు. సనాతన ధర్మ బోర్డు పేరుతో పవన్ కళ్యాణ్ రైట్, ఆంధ్రప్రదేశ్లో సనాతన ధర్మ బోర్డు పేరు చెప్పాడు కానీ ఎంతవరకు వాటిని ముందుకు తీసుకెళ్తున్నాడు అనేది రాష్ట్ర రాజకీయాలు పరిస్థితుల నేపథ్యంలో మనం అది మాట్లాడుకోవడం పక్కన పెట్టేస్తే ఆయన మాటల ప్రభావం అనేది ప్రజల్లో ఎంతో కొంత ఉంటుంది అనేది తమిళనాడు, మహారాష్ట్ర, ఢిల్లీలో కూడా మనం చూసాము. ఆయన ఫ్యాన్ ఫాలోయింగ్ అంటే ఒక సినీ యాక్టర్ గానే కాదు, రాజకీయ నాయకుడిగా, సనాతన హిందూ ధర్మానికి ఒక వారధిగా దక్షిణాదిలో ఎదుగుతున్న ఒక నాయకుడిగా అయితే ప్రజల్లో కొంత గుర్తింపు వచ్చింది. ఇటు పవన్ కళ్యాణ్, అలాగే యోగి ఆదిత్యనాథ్తో పాటు రేఖా గుప్తా, అలాగే మహారాష్ట్రకు సంబంధించిన దేవేంద్ర ఫడ్నవీస్, అలాగే అస్సాంకి సంబంధించి హిమంత బిశ్వ శర్మ, ఇలాంటి వాళ్ళంతా కూడా పశ్చిమ బెంగాల్లో కీలక పాత్ర పోషించబోతున్నట్టుగా తెలుస్తోంది ఎన్నికల ప్రచారానికి. మన తెలుగు రాష్ట్రాల నుంచి కూడా నాయకులు బండి సంజయ్తో పాటు మరికొంతమంది కూడా పశ్చిమ బెంగాల్ ఎన్నికలకు ప్రచార సారథులుగా వెళ్ళబోతున్నట్టుగా తెలుస్తోంది. ఇక్కడ ఒకటే నినాదం, భారతీయులమనే భావన, అలాగే సనాతన హిందూ ధర్మాన్ని కాపాడుకోవాలనే ఒక ఆలోచన, విడివిడిగా కాదు కలిసి పోరాడకుంటే రేపు మనమనే వాళ్ళం ఉండము అనే ఒక విషయాన్ని తీసుకువెళ్ళడం ద్వారా ఖచ్చితంగా పశ్చిమ బెంగాల్లో దీది టీఎంసీ పార్టీకి బొందబెట్టేసి దీది పాలనకు చరమగీతం పాడబోతున్నట్టుగా కూడా అర్థమవుతుంది. ఇందులో ఆర్ఎస్ఎస్ కీలక పాత్ర పోషించబోతోంది. ఇప్పటికే సంస్థాగతంగా ఆర్ఎస్ఎస్ ఎక్కడైనా సరే బీజేపీని గెలిపించాలి అనుకుంటే సంవత్సరం ముందే ఆ రాష్ట్రానికి వెళ్తుంది. సంవత్సరం ముందే చాప కింద నీరులాగా ఎవ్వరికీ తెలియకుండా తమ పని తాము చక్కబెట్టుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఢిల్లీ ఎన్నికలు ప్రత్యక్ష నిదర్శనం. మహారాష్ట్ర ఎన్నికలు కూడా ముస్లిం లీగ్ లాంటి కొంతమంది ఎస్పెషల్లీ భారతీయ జనతా పార్టీకి ఓటేయొద్దని చెప్తూ కొన్ని స్వచ్ఛంద సంస్థలు కొన్ని కోట్లు ఖర్చు పెట్టడానికి సిద్ధమైనప్పటికీ కూడా మహారాష్ట్రలో కానీ ఢిల్లీలో కానీ అవేవి పని చేయకుండా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చింది అంటే కారణం ఆర్ఎస్ఎస్, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ చేస్తున్న కృషి అని చెప్పొచ్చు. పశ్చిమ బెంగాల్లో కూడా 1 ఇయర్కి ముందు ఎప్పుడైతే ఢిల్లీలో తమ బాధ్యతలు పూర్తయిపోయాయో గెలిచిన అహాన్ని పక్కన పెట్టేసి మా బాధ్యతలు పూర్తి చేశాం, నెక్స్ట్ మా బాధ్యత ఎక్కడ, అక్కడికి వెళ్ళాలి, మా బాధ్యతలు నెరవేర్చడం కోసం ఏం చేయాలనే ఆలోచనగా పశ్చిమ బెంగాల్లో కూడా అడుగుపెట్టినట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే పశ్చిమ బెంగాల్లో వర్క్ కూడా స్టార్ట్ చేశారు. ఏదేమైనా 2026కు సంబంధించి పశ్చిమ బెంగాల్లో ఏ పార్టీ అధికారంలోకి రాబోతుందనే ఒపీనియన్ పోల్ సర్వే 5 ఛానల్స్ నిర్వహిస్తే 5 ఛానల్స్ లో కూడా భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టి భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రాబోతున్నట్టుగా కూడా తెలుస్తోంది. పశ్చిమ బెంగాల్లో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే ప్రాంతీయ భావాన్ని లేకపోతే ముస్లిం ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం బూట్లు నాకే రాజకీయ నాయకులకు ఇక చరమ గీతం తప్పదు అనే విషయం మిగిలిన వాళ్ళకు చాలా క్లియర్గా అర్థమవడంతో పాటు మిగిలిన రాష్ట్రాల్లో కూడా హిందువులలో చైతన్యం మొదలవుతుంది అని ఒక యోచనలో అయితే ఉన్నారు. మరి పశ్చిమ బెంగాల్, ఆ తర్వాత తమిళనాడు, ఈ రెండు రాష్ట్రాల మీద ఫుల్ ఫోకస్ పెట్టింది భారతీయ జనతా పార్టీ. ఈ ఎన్నికల్లో పశ్చిమ బెంగాల్లో అయితే ఒపీనియన్ పోల్లో చాలా క్లియర్ కట్గా ఉంది బీజేపీ గెలుస్తుంది అనేది. చూడాలి మరి ఈ ఒపీనియన్ పోల్ ఇలాగే ఉంటుందా, ఇంతకు మించి స్థానాల్లో బీజేపీ గెలుస్తుందా లేదా మళ్ళీ కాలిరిగినట్టుగా సెంటిమెంట్ రాజకీయాలకు తెరలేపి మా హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి చివరి నిమిషంలో mamata banerjee ఏదైనా రాజకీయ ఎత్తుగడ వేస్తుందా అనేది. మరి మీరేమనుకుంటున్నారు? పశ్చిమ బెంగాల్లో భారతీయ జనతా పార్టీ కాషాయ జెండాను ఎగరవేయడం తథ్యమంటున్నారా? ఇందులో ఆర్ఎస్ఎస్ కీలక పాత్ర పోషించబోతుంది అనుకుంటున్నారా? mamata banerjee మళ్ళీ ఏ కూటిల రాజకీయాలకు తెరతీస్తుంది అనుకుంటున్నారు అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి చిన్న రిక్వెస్ట్ అండి, చాలా మంది ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ are voice బలాన్ని, are voice కుటుంబాన్ని పెంచుతుంది. కంటెంట్ బాగుంది అనిపిస్తే మీకు తెలిసిన గ్రూపులన్నిట్లలో షేర్ చేయండి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి, ఎందుకంటే మీరు చేసే ఒక్కొక్క లైక్ కూడా ఆ వీడియో వైరల్గా మారడానికి కారణమవుతుంది. So please subscribe our channel and like our videos. And ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఆర్ వాయిస్ని ముందుకు తీసుకెళ్లాలనే మా సంకల్పానికి చేయూతగా నిలుస్తుంది. ఆర్ వాయిస్కి ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి, మీకు తోచిన సహాయాన్ని చేయొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం ఆర్ వాయిస్ని సంప్రదించండి. అలాగే ఉగాది, శ్రీరామనవమి శుభాకాంక్షల కోసం కూడా ఆర్ వాయిస్ని సంప్రదించండి. చిన్న బడ్జెట్లో మీ యాడ్స్ తీసుకుంటామండి, అది ఆర్థికంగా మా ఛానల్కి చేయూతనిస్తుంది. అండ్ మీ వ్యాపారానికి కూడా మా ఛానల్ ఖచ్చితంగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాం. వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500 576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.